Kadapa జిల్లాకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు చాలా చాలా ముఖ్యం, మీ అందరికీ చాలా ముఖ్యం. ఈరోజు నేను కొందరిని కలిసినప్పుడు వాళ్ళు నాతో చాలా బాధపడుతున్నారు. ఇదేంటమ్మా మీ కుటుంబం ఇట్లా చీలిపోతుంది, నిలువులా చీలిపోతుంది, మమ్మల్ని సంక్షోభంలో పెడుతున్నారు ఇట్లా చేసి అని. మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది మనకి? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు మనందరికీ ఎన్నో చేశారు. వాళ్ళ కూతుర్లు ఇట్లా రోడ్ల మీద తిరగాల్సిన అవసరం ఎందుకు వచ్చింది చెప్పండి? ఇది న్యాయమా? ఇంకా అంటారు కూతుర్లు పుట్టినిళ్ళ మీద అభాండాలు వేస్తున్నారని. కానీ ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? వివేకానంద రెడ్డి గారి చావుకు కారణం ఎవరు? ఆలోచించండి. ఇక్కడ మీ ఆడకూతుర్లు మీ ముందరకు వచ్చారు. మమ్మల్ని వివేకానంద రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ ఆడదంటే అబల అని పెంచలేదు. ఆడదంటే ఒక నారీ శక్తి, తప్పైతే తప్పు అని చెప్పాలి, న్యాయం కోసం పోరాడాలి అని పెంచారు. మన పిల్లలకి మనం ఏం చెప్తున్నాము? మనకి ఏదన్నా అన్యాయం జరిగితే సహించమని చెప్తామా? లేదా మనకు అన్యాయం జరిగితే దానికోసం పోరాడాలి అని చెప్తామా? ఈ పోరాటం ఎవరి కోసం? వివేకానంద రెడ్డి గారు పోయారు. ఈ పోరాటం ఎవరి కోసం మరి? మన సమాజం కోసం కాదా? మన పిల్లలు కొంచెం మంచి సమాజంలో బ్రతకాలని కాదా? మనకి మంచి సమాజం కావాలంటే ys sharmila గారికి ఓటేసి గెలిపించుకుందాం. గెలిపించుకుందామా? మీ ఓటు ఎవరికి? మీ ఓటు ఎవరికి? మీ ఓటు ఎవరికి? Thank you.